Nizamabad rural మండలాలలో రెచ్చిపోతున్న మొరం మాఫియాని అరికట్టాలని బీజేపీ జిల్లా అధ్యక్షుడు దినేష్ కులచారి డిమాండ్ చేశారు. జన్కంపేట్ మల్కాపూర్ గ్రామ శివారులో ఉన్న ప్రాంతాలలో అక్రమంగా నడుస్తున్న మొరం క్వారీలను పార్టీ నాయకులతో కలిసి శుక్రవారం రోజున పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అధికారుల అండదండలతో ప్రభుత్వ భూములలో అక్రమ మొరం తవ్వకాలు చేపడుతున్న సంబంధిత అధికారులు పట్టించుకోకపోవడం తగదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇట్టి విషయంపై సంబంధిత పై అధికారులకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట BJP party rural convener Padma Reddy, జిల్లా ఉపాధ్యక్షుడు కందగట్ల రామచందర్, శంకర్ రెడ్డి, ఎడపల్లి మండల భాజపా పార్టీ అధ్యక్షుడు ఇంద్రకరణ్, కూరెళ్ల శ్రీధర్, ఉప్పు సురేష్, పార్టీ కార్యకర్తలు సృజన్, హరీష్, మదన్, ప్రదీప్ గౌడ్, పిట్ల రాము, సాదా సంజీవ్ తదితరులు ఉన్నారు.
అన్న జరిగే
కొంచెం సైడ్.
రిపోర్టర్ కూడా ఇక్కడ వచ్చారా? నిజామాబాద్లో వచ్చారా?
యాడికి మొత్తం కనబడుతుంది. పోదన్నాడు.